ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల ఇరవై ఏడవ నామం సహస్రపాత్. అనేకములైనటువంటి పాదాలు కలిగినటువంటి భగవంతుణ్ణి సహస్రపాదుడని శంకరుల వారి భావన. సృష్టిలో మరి జీవుల యొక్క పాదాలన్నీ కూడా ఎవరివి అంటే ఆ పరాత్పరునివే. అందుకనే స్వామి విరాట్ పురుషుడు, విరాట్ పురుష స్థూల శరీరం అన్నారు. అంటే ఈ జగత్తులో ఉన్న స్థూల శరీరములన్నీ కూడా కలిపి ఆయనకి ఒక విరాట్ పురుష స్థూల శరీరము అన్నారు. అందుకని ఆయన విరాట్ పురుషుడు అన్నారు. అటువంటి స్వామికి జగత్తులో ఎంతమంది ఉన్నారో, ఎన్ని పాదాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆయనవే గనక సహస్రపాత్ అనే నామం వచ్చిందని శంకరుల వారు చెప్పారు. తర్వాత పరాశరులు మరి సత్యసంధుల వారు కూడా ఈ భావాన్ని సమ్మతించారు. జీవులు మరి పాదాలు అంటే నడక, నడకకి ప్రతిరూపం పాదాలు, కళ్ళు అంటే చూపుకి ప్రతిరూపం. ఈ పాదాలు నడుస్తాయి, ఎటు నడవాలి ఎటు నడుస్తాయి అనేది మనకి ఎవరికి వారికి తెలియాలి. ఆ పాదాలు ఇవి భగవంతుని పాదాలు అనుకున్న భావం జ్ఞానం ఉన్నప్పుడు అవి అంతర్ముఖమే అవుతాయి. భగవంతుని వైపు, భగవంతుని దగ్గరకు, భగవంతుని లక్ష్యం పెట్టుకొని నడుస్తాయి. బాహ్యంలో ఆలోచించి అజ్ఞానంలో అవి ఈ శరీరం యొక్క పాదాలు, మన ఇష్టం వచ్చినట్లు మనము నడవచ్చు, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు అని ఆ భావం ఉన్నప్పుడు అది మంచా చెడా అనే ఇంకా ఆలోచన ఉండదు. అది మన ఇష్టం, మన పాదాలు, మనం నడుస్తున్నాం అనుకుంటాడు. బాహ్యం వైపు వెళ్ళకూడని చోటికి వెళ్తాడు, అనవసరమైన మరి చోటికి వెళ్తాడు, అనవసరమైన పనులు చేస్తాడు, చేసి అనవసరమైన పాపాన్ని మూటకట్టుకుంటాడు. మరి ఈ పాదాలు మరి నేను అంటే జ్ఞానముతో ఆత్మ నేను, అజ్ఞానముతో శరీరము నేను. అజ్ఞాని యొక్క నడక ఎలా ఉంటుంది, జ్ఞాని యొక్క నడక ఎలా ఉంటుంది అనేది మనం గ్రహిస్తే తెలుస్తుంది, తెలుసుకుంటే తెలుస్తుంది.
మరి అజ్ఞాని శరీరం నేను అనుకుంటాడు. కొంచెం జ్ఞానం కలిగిన వాడు ఈ శరీరము భగవంతుని, అంటే ఈ శరీరము భగవంతుని ప్రసాదము అనుకుని ఆ శరీరము నడక భగవంతుని వైపు నడవాలని అనుకుంటాడు. ఆ తర్వాత ఆత్మ నేను అనుకుంటాడు. ఆత్మే మనల్ని ఈ కాళ్ళని నడిపిస్తోంది. ఆ ఆత్మ చైతన్యం లేకపోతే ఆ కాళ్ళు నడవు. ఎటు? ఆత్మ వైపు. అసలు ఆత్మ చైతన్యం లేకపోతే అసలే చలనం ఉండదు. చైతన్య జ్ఞానం కలిగితే ఆత్మ వైపు భగవంతుని వైపు నడుస్తాయి. ఆ జ్ఞానము లేకపోతే మరి బాహ్య విషయాలైన మరి శబ్ద స్పర్శ రూప రస గంధాల విషయాల మీద మోహంతో అట్లా నడుస్తాయి. ఆ ఫలాలు పొందటానికి అనేక జన్మలెత్తుతూ జనన మరణ చక్రంలో పడి కొట్టుకుంటూ ఉంటాడు. అలా సృష్టిలో ఉన్నటువంటి సకల జీవుల పాదాలు పరాత్పరునివే. కానీ తెలుసుకుంటే కదా పరాత్పరునివి అని తెలిసేది. మరి తెలియని స్థితిలో నావే, నా శరీరానివే, నేనే, నా ఇష్టం, నేనే నడుస్తున్నాను, నేనే అటు వెళ్తాను ఇటు వెళ్తాను అని వాళ్ళు సా నిర్ణయించుకుని చేస్తూ ఉంటాడు. అప్పుడు అంతర్ముఖం అవ్వనంత వరకు పరమాత్మ వైపు తిరగనట్లే, బహిర్ముఖమైనంత వరకు జనన మరణ చక్రంలో తిరుగుతున్నట్లే. ఎప్పటికైనా అంతర్ముఖమైతేనే, అంతర్ముఖంగా నడిస్తేనే అప్పుడే వాడికి భగవంతుని వైపు ప్రాణ ప్రయాణం మొదలెట్టినట్టు. ఆ ప్రయాణం మొదలెట్టాలే కానీ ఎప్పటికైనా జారిపోకుండా, జారుడు మెట్లు ఎక్కకుండా ఉంటే చక్కగా అన్ని మజిలీలు చేసినా భగవంతుని దగ్గరకు ఎప్పటికైనా చేరతాడు. మనం ప్రయాణం మొదలెట్టాలి, మొదలెట్టి మజిలీలు చేసుకుంటూ వెళ్ళినా మరి ఆగిపోకూడదు, వెనక్కి రాకూడదు. వెనక్కి రాకుండా ఆగిపోకుండా నిదానంగా అయినా సరే ప్రయాణం చేస్తే ఎప్పటికైనా వెళ్ళాలనుకున్న చోటికి వెళ్ళగలుగుతాడు. అది ఆ విధంగా సహస్రపాత్ అన్నారు. పాత్ అంటే పాదాలు, ఆ పాదాల యొక్క నడక, ఆ నడక ఎలా ఉంటే ఎటు పక్కకి వెళ్తారు ఏమిటి అనేది మరి మనకి నామం ద్వారా తెలియజేశారు. మరి ఇంకొక అర్థం కూడా తెలుసుకుందాం.
ఏ ఎక్కడా చెప్పినా సహస్రపాత్ అంటే అనేక పాదములు కలిగినటువంటి అంతర్యామి. అంతర్యామి అంటే అంతటా నిండి ఉన్నటువంటి స్వామి, కనపడకుండా అంతటా నిండి ఉన్న స్వామిని అంతర్యామి అంటారు. మరి కనపడుతూ ఉండే రో నామరూపాలతో జగత్తంతా విస్తరించి ఉన్నటువంటి సృష్టిగా ఉన్నాడు. అది కనపడే అంతరి కనపడే భగవంతుడు అంటే బాహ్య రూపం. సృష్టిలో ఉన్నటువంటి సకల జీవరాశులు సృష్టి అంతా కూడా నామరూపాలతో కూడుకున్నదంతా బాహ్య రూపం. మరి అంతర్యామి అంటే కనపడకుండా లోపల ఉండి ఈ బాహ్యమైనటువంటి నామరూపాలను ఆడించటానికి ఆ అంతర్యామి లోపల లేకపోతే ఈ బాహ్య రూపాలు ఆడవు, కదలవు. కనుక లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు, అంతటా నిండి ఉన్నటువంటి స్వామిని అంతర్యామి అన్నారు. మరి అందరి పాదాలు ఆయనకి పాదాలే. ఈ మొత్తం సృష్టి అంతా కూడా పరమాత్మ యందు ఉన్నది ఒక్క పాదమే. ఈ సృష్టిలో ఉన్న ఈ పాదాలన్నీ కలిపి ఆయనకి ఒక పాదం మాత్రమే అని చెప్తున్నారు. అట్టి పాదాలు మరి మూడు అంటే అవ్యక్తంగా ఉన్నవని వేదం చెప్తోంది. అంటే పా వేదంలో నాలుగు పాదాలు అంటారు. నాలుగు పాదాలు ఉన్నాయి. ఈ సృష్టిలో ఉన్నటువంటి జీవుల పాదాలన్నీ కలిపి భగవంతునికి ఒకటే పాదం, కనపడకుండా ఇంకా మూడు పాదాలు ఉన్నాయి అని మన వేదం చెప్తోంది. అవి నాలుగు పాదాలతో కూడినటువంటి రోజు ఏమిటి అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి అని నాలుగు పాదాలతో కూడినటువంటి రోజు. భూమి చుట్టూ సూర్యుడు పరిభ్రమిస్తున్నట్లు కనిపించేటువంటి వృత్తం వలన ఈ రోజు అనేది ఏర్పడుతుంది. మరి అటువంటి వృత్తాలు అనేకాలు ఉన్నాయి ఈ విశ్వంలో. ఇప్పుడు మనకి భూమి ఉంది, మరి సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు చుట్టూ భూమి తిరుగుతుంది, భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడు. ఇలా మనం మన మహర్షులు ఎప్పుడో తపశ్శక్తి వల్ల, దివ్య దృష్టి వల్ల తెలుసుకున్నటువంటి విషయాలను మళ్ళీ మనము ఇప్పుడు మననం చేస్తున్నాం, తెలుసుకుంటున్నాం.
అటువంటి ఈ గోళాలు కానీ ఇవి కానీ ఈ గోళాలు అనేకం సృష్టిలో ఉన్నాయి. అటువంటి పరిభ్రమణలన్నీ కూడా చాలా ఉన్నాయి. ఒకదాని చుట్టూ ఒకటి తిరుగుతూ ఉంటాయి ఈ విశ్వంలో. అటువంటి వృత్తాలు అనేకం ఈ విశ్వాంతరాళాల్లో ఉన్నాయి. ఇటువంటి వేలాది వేల పరిభ్రమణలన్నీ సృష్టిలో పరమాత్మ యొక్క అస్తిత్వము అంటే ఉండటం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. లేకపోతే ఏ కదలిక, ఏ పరిభ్రమణము, ఏ రూపనామాలు, ఏ చైతన్యము ఏది ఉండదు. అసలు సృష్టి ఉండదు ఆయన గనక లేకపోతే, ఆయన అస్తిత్వం లేకపోతే. కనుక ఇవన్నీ కూడా ఆయన పాదాలే అని మనకి చెప్పారు. కనుక సృష్టిలో ఉన్నటువంటి పాదాలన్నీ ఆయనవే పాదాలని, మరి ఒక పాదం మాత్రమే ఆయనది ఈ సృష్టి అంతా కలిపితే మూడు పాదాలు కనపడకుండా ఉన్నవని చెప్తూ మళ్ళీ రోజులో నాలుగు పాదాలు ఉన్నాయి. ఈ నాలుగు పాదాలు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి, సాయంత్రం, రాత్రి అని నాలుగు పాదాలతో కూడింది రోజు. ఈ రోజు ఎలా వస్తుంది అంటే మరి సూర్యుని చుట్టూ భూమి తిరుగుతోంది, అలాగే భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడు. అలా ఈ పరిభ్రమణముల వల్ల ఈ వృత్తాలన్నీ ఏర్పడుతున్నాయి. అటువంటి వృత్తాలు ఈ సృష్టిలో అనేకం ఉన్నాయి. వేలాది పరిభ్రమణలు, వేలాది గోళాలు, మరి పరిభ్రమణలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క అస్తిత్వము వల్లనే, పరమాత్మ యొక్క చైతన్యం వల్ల, పరమాత్మ ఉండటం వల్లే జరుగుతున్నాయి. అందుకని పరమాత్మని సహస్రపాత్, నడవాలి అంటే పాదాలు, ఇవన్నీ అలా నడుస్తున్నాయి అంటే ఆయన యొక్క పాదాలు, ఆయన్ని సహస్రపాత్ అన్నారు. అటువంటి సహస్రపాత్ అయిన నామి అయిన స్వామికి నమస్కారం చేసుకుంటూ, స్వామి నీ వైపుకి మమ్మల్ని నడిపించి నీ అనుగ్రహాన్ని మాకు కలిగించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
సో అట్లాంటిది యంగ్స్టర్ని ఈ పిచ్ మీద అవకాశం ఇచ్చారు మీకు ఇచ్చినట్లే.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.